ఒక అడవిలో సింహం గడ్డి తింటుంది. అది చూసి ఒక గాడిద నవ్వుతూ ఇలా అంది.
ఏంటి రాజా, సింహమై ఉండి గడ్డి తింటున్నావు? లోకమంతా నిన్ను చూసి నవ్వుతుంది.
అప్పుడు సింహం ప్రశాంతంగా తలెత్తి గాడిద వైపు చూస్తూ ఇలా అంది.
నేను గడ్డి తింటున్నానని నువ్వు నవ్వడం కాదు, నువ్వు తినే గడ్డిని నువ్వే తక్కువ చేసుకుంటున్నావు. కావున గడ్డి తినే గాడిద వచ్చి నాకు సలహా ఇస్తుందని నాకే నవ్వొస్తుంది.
అని అంది సింహం. అప్పుడు గాడిద షాక్ అయ్యి అక్కడి నుంచి మెల్లగా జారుకుంది. మోరల్ ఆఫ్ the story: మూర్ఖులతో వాదించడం కంటే మౌనంగా ఉండటమే మేలు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.